అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఆధ్యాత్మికతకు, ఆరోగ్యానికి ప్రతీక అయిన కార్తీక మాసానికి స్వాగతం. ఈ పవిత్ర మాసంలో శివకేశవుల అనుగ్రహం కోసం మనం దీపాలు వెలిగిస్తాం, వనభోజనాలు చేస్తాం. అయితే ఈ ఆచారాలలో ముఖ్యమైనది ఉసిరి చెట్టు ఆరాధన. అసలు ఉసిరి చెట్టుకే ఇంత ప్రాధాన్యత ఎందుకు? దీని వెనుక ఉన్న పురాణ కథ ఏమిటి? ఒకానొకప్పుడు లోకంలో వచ్చిన ఘోరమైన కరువును ఈ చెట్టు ఎలా నివారించింది? ఉసిరి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా మారడానికి కారణమైన ఆ పవిత్ర కథలోకి అడుగు పెడదాం. పూర్వం ఒకానొక యుగంలో భూలోకంపై భయంకరమైన కరువు తాండవించింది. వర్షాలు లేవు, పంటలు పండలేదు, నదీనాదాలు ఇంకిపోయాయి. జంతువులు, మనుషులు ఆకలితో దాహంతో అల్లాడిపోయారు. లోకంలో ధర్మం క్షీణించింది. మానవాళి కష్టాలను చూసి దేవతలు కూడా కలత చెందారు. అప్పుడు దేవతలందరూ ప్రజల క్షేమం కోసం శ్రీ మహావిష్ణువును వేడుకున్నారు. లోకాల కష్టాలను తీర్చడానికి పూనుకున్న శ్రీ మహావిష్ణువు ప్రజలకు అన్నపానీయాలు, ఆరోగ్యాన్ని అందించే మార్గం కోసం కార్తీక శుక్ల నవమి రోజున హిమాలయ పర్వతాలపై ఘోరమైన తపస్సు ప్రారంభించారు. విష్ణువు తపస్సుకు కూర్చోగానే ప్రకృతిలో మార్పు మొదలైంది. అయితే విష్ణువు తపస్సులో లీనమైన సమయాన్ని చూసి లోకంలో ఇంకా కష్టాలు ఎక్కువయ్యాయి. నారాయణుడే లోకాలను విస్మరించాడని ప్రజలు నిరాశలో మునిగిపోయారు. తన భర్త శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణం కోసం తపస్సు చేస్తున్నప్పటికీ భూమిపై ప్రజలు అనుభవిస్తున్న కష్టాలను లక్ష్మీదేవి చూడలేకపోయింది. తల్లి మనసు కరిగిపోయింది. ప్రజల ఆకలి, రోగాలు, పేదరికం తీర్చడానికి తానే ఒక మార్గాన్ని సృష్టించాలని సంకల్పించింది. వెంటనే సకల దేవతల శక్తిని తనలో నింపుకుని విష్ణుమూర్తి తపస్సు చేస్తున్న ప్రదేశానికి చేరింది. అక్కడ విష్ణువుని స్తుతిస్తూ లోకంలోని బాధలన్నిటినీ తొలగించమని వేడుకుంది. ఆ సమయంలో లక్ష్మీదేవి కన్నుల నుండి జాలువారిన కన్నీటి బిందువులు భూమిపై పడ్డాయి. ఆ కన్నీటి బిందువులు పడగానే ఆ స్థలంలో దివ్యమైన తేజస్సుతో నిండిన రెండు మహావృక్షాలు ఆవిర్భవించాయి. అందులో ఒకటి తులసి వృక్షం, మరొకటి ఉసిరి వృక్షం. ఈ రెండు వృక్షాలు కేవలం మొక్కలు కావు, సాక్షాత్తు లక్ష్మీదేవి మరియు శ్రీ మహావిష్ణువుల దివ్య స్వరూపాలుగా వెలిశాయి.
సృష్టిలోని సర్వశక్తులు విష్ణువు యొక్క తేజస్సుతో ఉద్భవించిన ఆ ఉసిరి చెట్టు వెంటనే అద్భుతమైన శక్తిని సంతరించుకుంది. ఆ చెట్టుపై కాయలు, పండ్లు పుట్టాయి. ఈ కాయలను రుచి చూసిన వారికి 6 రుచుల అనుభూతి కలిగింది. ఆకలితో ఉన్నవారికి శక్తినిచ్చింది. రోగాలతో ఉన్నవారికి ఆరోగ్యప్రదాయినిగా మారింది. ఆయుర్వేదం ప్రకారం ఉసిరికాయలో ఉండే అద్భుతమైన విటమిన్ సి ఔషధ గుణాలు కార్తీక మాసంలో వచ్చే చలి, జలుబు వంటి రోగాలను నివారించడానికి గొప్పగా ఉపయోగపడతాయి. ఉసిరి చెట్టు కింద నుండి వీచే గాలి కూడా ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అందుకే లక్ష్మీదేవి ఈ చెట్టును దాత్రి వృక్షం అంటే తల్లి అని పిలుస్తారు. నా భర్త విష్ణుమూర్తి మరియు నేను ఈ చెట్టులో నివాసం ఉంటాం. ఈ చెట్టు మూలంలో విష్ణుమూర్తి, కాండంలో శివుడు, కొమ్మలలో బ్రహ్మతో సహా సకల దేవతలు కొలువై ఉంటారు. కార్తీక మాసంలో ముఖ్యంగా కార్తీక శుక్ల నవమి రోజున ఎవరైతే ఈ చెట్టును పూజించి దీపారాధన చేసి దీని నీడలో వనభోజనాలు చేస్తారో వారికి కరువు, రోగాలు, పేదరికం దరిచేరవు. వారికి సమస్త సంపదలు, ఆరోగ్యం, ఆయుష్ లభిస్తాయి అని లోకానికి వరమిచ్చింది. అప్పటి నుండి కార్తీక మాసంలో ఉసిరి చెట్టు ఆరాధన ఒక ముఖ్యమైన సాంప్రదాయంగా మారింది. కార్తీక మాసంలో ఉసిరికాయలో ఒత్తి వేసి దీపాన్ని వెలిగిస్తే అది విష్ణు తేజస్సుకు ప్రతీకగా మారి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం. ఈ దీపం వెలిగించిన వారిని యమదూతలు కూడా కన్నెత్తి చూడలేరని పురాణాలు చెబుతున్నాయి. ఉసిరి చెట్టు కింద కూర్చుని కుటుంబ సమేతంగా భోజనం చేయడం, విష్ణువుకు నైవేద్యం సమర్పించడం వల్ల సకల పాపాలు నశించి అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. ఇది లక్ష్మీదేవి ఇచ్చిన వరంలో ఒక భాగం. కార్తీక ద్వాదశి రోజున ఉసిరి కొమ్మను తులసి కోటను పక్కన ఉంచి శివకేశవులను పూజించడం కూడా అత్యంత పవిత్రమైనది. ఈ విధంగా ఉసిరి చెట్టు కేవలం ఒక మొక్కగా కాకుండా లోక కళ్యాణం కోసం లక్ష్మీనారాయణులు తమ శక్తులను నిక్షిప్తం చేసిన ఒక దివ్య స్వరూపంగా, దారిద్ర్యాన్ని తొలగించే ఐశ్వర్య వృక్షంగా మారింది. చూశారుగా కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజించడం వెనుక ఉన్న గొప్ప పురాణ కథ. ఈ మాసంలో ఉసిరిని ఆరాధించడం అంటే కేవలం దేవుడిని పూజించడం కాదు, ప్రకృతిని, ఆరోగ్యాన్ని, మనల్ని నిత్యం కాపాడే దాత్రి స్వరూపమైన లక్ష్మీదేవిని ఆరాధించడమే. ఈ కార్తీక మాసంలో మీరు కూడా ఉసిరి చెట్టుకు దీపం వెలిగించి వనభోజనంలో పాల్గొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.